నిబంధనలకు విరుద్ధంగా పాఠశాలలో అమ్ముతున్న పుస్తకాలు, యూనిఫామ్లు ఎంఈఓ రామ్ కిషన్ రాజ్ సీజ్ చేశారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల అంబాల గ్రామంలో గల సకేత ప్రైవేటు పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు ఎంఈఓ రామ్ కిషన్ రాజు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సకేత ప్రైవేట్ స్కూల్లో యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నారని డిఎస్ఏ విద్యార్థి సంఘం వారి ఫిర్యాదు మేరకు పాఠశాలలో తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా అందుబాటులో ఉన్న పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లను సీజ్ చేసినట్లు తెలిపారు. ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు ఉంటాయని పాఠశాల యాజమాన్యానికి హెచ్చరించారు. నివేదికను డీఈఓకు అందజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఏ విద్యార్థి సంఘం నాయకులు శ్రావణ్, శివ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ నిబంధనల తుంగలో దొక్కుతున్న సాకేత స్కూల్ పర్మిషన్ వెంటనే.
ఈరోజు D S A Democratic Students Association students యొక్క ఫిర్యాదు మేరకి DO గారి ఆదేశానుసారం సాకేత హై స్కూల్ అంబాల రావడం జరిగింది. పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి ఆ, యూనిఫామ్ను సీజ్ చేయడం జరిగింది. అలాగే నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నటువంటి యూనిఫామ్ను, టెక్స్ట్ బుక్స్ను, I mean stationery seize చేయడం జరుగుతుంది. తర్వాత దీనిపైనటువంటి షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తూ తదుపరి చర్యలకు DO గారికి నివేదించడం జరుగుతుంది.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే సాకేత హై స్కూల్ ఉందో ఈ స్కూల్ లోపల విద్యని వ్యాపారంగా చేస్తున్నటువంటి ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో స్కూల్లో యూనిఫామ్స్, స్టేషనరీ, టైలు, బెల్ట్, షూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అమ్ముతున్నారు కాబట్టి వీటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎంఈఓకి, డిఈఓకి, ఆర్జెడ్కి, విద్యాశాఖ సెక్రటరీ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దీని నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి స్కూల్ పైన ఇమీడియట్లీ యాక్షన్గా ఎంఈఓ గారు వచ్చి ఇక్కడ సీజ్ చేయడం జరిగింది. పుస్తకాలకు సంబంధించిన, స్టేషనరీకి సంబంధించిన లాక్లు చేయడం జరిగింది. ఆ నిబంధన అక్ర అతిక్రమించినట్లయితే మేము వీటిని కోర్టు ద్వారా, అంటే నిబంధనలకు విరుద్ధంగా ఒకవేళ ఎప్పటికి చేసినట్లయితే మేము ఫిర్యాదు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీని పర్మిషన్ కూడా రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం డెమోక్రటిక్ స్టూడెంట్స్ అసోసియేషన్గా. ప్రభు ఒక ప్రభుత్వం ఒకవైపు ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తా ఉన్నది. నిన్నగాక మొన్న ప్రిన్సిపల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో మేడం, ఐఏఎస్ ఆఫీసర్ ఆమె మేడం కూడా చెప్పింది, ఎట్లాంటి యూనిఫామ్లలో యూనిఫామ్లు కానీ, డ్రెస్సులు కానీ, అదేవిధంగా షూస్ కానీ, టైల్, బెల్ట్ ఏది కూడా స్టేషనరీ యూనివర్సిటీ పరిధి, అది స్కూల్ పరిధి లోపల అమ్మకూడదు అనేది ఒక నిబంధన ఉన్నప్పుడు కూడా ఈ గవర్నమెంట్ ఏ జీవోలను పట్టించుకుంటా విద్యని వ్యాపారంగా చేయడం లక్ష్యంతో సాకేత హై స్కూల్ ఇక్కడ, అదేవిధంగా హన్మకొండలో ఉన్న స్కూల్ అక్కడ హెడ్ ఆఫీస్ పెట్టుకొని మొత్తం కూడా స్టేషనరీని మేము నర్సరీ పిల్లలకు పంపుతూ పంచిస్తున్నాం, ఎల్కేజీ పిల్లలకు పంచిస్తా ఉన్నారు. ఓన్లీ ఒక ఫీజుల మీద పదిహేను వేల రూపాయలు, ఒక డ్రెస్కి రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు ఛార్జెస్ చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధం కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి. అట్ ఏ టైం ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేట్, ప్రైవేట్ కూడా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తే మేము అందరం కూడా ఖచ్చితంగా మీడియా ముఖంగా చెప్తా ఉన్నాం, మీరందరూ అధికార ఫిర్యాదు చేస్తూనే.